భయం అయితే ఐఏఎస్ ఐపీఎస్లో కూడా ఉంది. అందుకే వాళ్ళు ఒక స్థాయికి మించి సపోర్ట్ చేయడం లేదు. మళ్ళీ మనమే అధికారంలోనికి వస్తాం, అందులో అనుమానమే లేదు అని సామాన్య కార్యకర్తల్లో, ఎమ్మెల్యేల్లో కాదు, ఐఏఎస్ ఐపీఎస్లో కూడా చంద్రబాబు నాయుడు గారు నింపలేకపోతున్నారా? అందుకే వాళ్ళు వెనక్కు తగ్గుతూ ఉన్నారా? ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసిన తర్వాత ఎవరు కూడా రిస్క్ తీసుకునే పరిస్థితి లేదు. పైగా అధికారులకి, సీనియర్ ఐఏఎస్లకి, ఐపీఎస్లకి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోంది అన్న ఫీడ్బ్యాక్ వాళ్ళకు చాలా కరెక్ట్గా ఉంటుంది. మొత్తం వాళ్ళకి వ్యవస్థ అంతా ఉంటుంది. వాళ్ళ కింది స్థాయి ఉద్యోగులు అందరితో మాట్లాడుతూ ఉంటారు ఏం జరుగుతుంది అని. ఏం సార్ ఈ ప్రభుత్వం మీద పెద్దగా సానుకూలత లేదు అన్న ఫీడ్బ్యాక్ వాళ్ళకి వెళ్తూ ఉండవచ్చు. అందువల్ల ఇలా జరిగిండొచ్చు. ఇంకోటి తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్న అభ్యంతరం, కొందరు రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కలిసి హైదరాబాద్లో ఒక వేదికను రెడీ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి తరఫున పనిచేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. వీళ్ళకి ఎంత ధైర్యం? ఇలాంటి అధికారులకు, రిటైర్డ్ అయిన అధికారులకు ప్రభుత్వంలో ప్రస్తుతం ఉన్న కొందరు అధికారులు కూడా సహకరిస్తూ ఉన్నారని మరో ఆరోపణ తెలుగుదేశం పార్టీ నుంచి. నిన్న ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా ఇదే రాశారు.